మేమేమో పిల్లలు ఆ రోజు మొదలు పెట్టినప్పుడు, తర్వాత మీరు చెప్పే గైడెన్స్ని బట్టి డాక్టర్ ఈ కేసు ఇట్లా చేయాలి. మేము ఎంత చదువుకున్నా మీరే చెప్తారు, ఈ కేసు ఇట్లా చేయండి, ఈ కేసు ఫెయిల్ అవుతుంది మీరు ఇట్లా చేస్తే, అట్లా చేయొద్దని చెప్తారు మన వాళ్ళు. మన వాళ్ళు చెప్పేవాళ్ళు. మరి అంత సీనియర్ చాలామంది, రుద్రయ్య గారు మీ అందరికంటే సీనియర్ కదా ఇక్కడ. అందులో మన పార్టీకి కూడా అండగా ఉన్నారు ఉమ్మడి కూటమికి. మీ అందరిని కూడా గుండెలో పెట్టి దాచుకునే బాధ్యత మాది, ఎమ్మెల్యేగా నాది, ఎంపీగా మా ఎంపీ గారు కూడా మీకు డెఫినెట్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ అవకాశాలు ఉన్నా కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి ముఖ్యమంత్రి గారికి రిఫర్ చేస్తారు తప్పని. నేను ఇంతకుముందు అసెంబ్లీలో కూడా ఒకసారి రేజ్ చేశాను. ఏదైతే rmp డాక్టర్ ఉన్నారో, గ్రామీణ డాక్టర్ ఉన్నారో వాళ్ళందరూ కూడా విలేజ్ క్లినిక్స్లో రిక్రూట్మెంట్ ఇవ్వాలని నేను కోరటం జరిగింది. ఇవన్నీ కూడా తప్పనిసరిగా మనం తీసుకెళ్దాము. ఏదైనా మనం అందరం కూడా ఒక వస్తైక కుటుంబం, ఒకే కుటుంబం కాబట్టి మనం అందరం కూడా కలిసి పని చేసుకోవాలి. మీకు కావాల్సిన అవకాశాలు ఏదంటే చెప్పండి మెమోరాండం రూపంలో, తప్పనిసరిగా నేను స్వీకరిస్తాను. మా ఎంపీ గారి ద్వారా సెంట్రల్ గవర్నమెంట్లో కానీ స్టేట్ గవర్నమెంట్లో కానీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి మనందరం కూడా న్యాయం జరిగేటట్టు చేద్దాం. చిన్న చిన్న ఇబ్బందులు మన ప్రాక్టీస్లో ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఎందుకంటే ఎంత గొప్ప సర్జన్ అయినా కానీ బ్రహ్మాండంగా సర్జరీ చేస్తుంటాం, చేస్తా చేస్తా ఒకసారి సడన్గా ఆన్ టేబుల్ డెత్ వస్తుంది. అలా అర్థం కాదు మనకే. నేను ఇంత గొప్ప డాక్టర్ని ఏంటి అంటే జరిగింది అనుకుంటాం. మత్తు ఇచ్చే డాక్టర్కి ఆయన ఇచ్చిన మత్తు తెలియదు, చేసే డాక్టర్కి మాకు తెలియదు. చిన్న ఎగ్జాంపుల్ చాలామంది జరుగుతారండి. షోల్డర్ మ్యానిపులేట్ ఉంది కదా, చేయి పైకి లేకపోతే మత్తు ఇచ్చి సరి చేస్తాం. ఒక్కసారి వరుసగా 3 కేసులు డెత్ ఆన్ టేబుల్ నా దగ్గరే. నిజం ఆశ్చర్యం. మరి ఎనస్థీషియా ఫెయిల్యూరో ఏదో అర్థం కాదు. అట్లా మనం అనుకోకుండా జరుగుతుంది. ఒక్కోసారి ఎంత స్కిల్ డ్రైవర్ అయినా కానీ కార్ నడుపుతుంటాం, యాక్సిడెంట్ అవుద్ది. ఎంత గొప్ప డ్రైవర్ అయినా యాక్సిడెంట్ అవుద్ది. అంటే మనం అనుకో ఏదైనా డ్రైవింగ్లో కానీ మరి పైలట్ పైన విమానం నడుపుతూ ఉంటాడు, విమానం కింద పడవచ్చు ఎంత గొప్ప పైలట్ అయినా. రాకెట్ పైకి పోతుంది, ఎంతోమంది సైంటిస్టులు దాన్ని తయారు చేస్తారు, పైకి పంపిస్తారు.